Rescue dosa అని చెప్పని అంటాం ఈ దోశను మా ఇంట్లో అందరం కూడా. అప్పటికప్పుడు వేసుకున్న దోశ పుల్లగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, బయట కొనుక్కొచ్చుకునే అవసరమే ఉండదు. ఒక్కసారి నేను చెప్పింది చెప్పినట్టు చేయండి, ఇంట్లో అందరూ హ్యాపీగా ఇష్టంగా తింటారు. ముందుగా ఈ దోశను ప్రిపేర్ చేయడానికి మిక్సీ జార్ని తీసుకోవాలి. టమోటాలు మరీ ముద్ర పండకూడదు, అలా అని పచ్చిగా కూడా ఉండకూడదు, దోరగా ఉండాలండి, ఇలాగా గట్టిగా ఉండాలి. ఒక మూడు టమోటాలను తీసుకోండి. దాంట్లోకి ఒక మూడు ఎండు మిరపకాయలు వేసుకోండి, ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసుకోండి. వీటన్నిటినీ కూడా మనం మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు వెడల్పాటి బౌల్ని తీసుకొని దీంట్లోకి మనం ఒకటిన్నర కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే అరకప్పు బియ్య పిండిని కూడా వేసుకోండి. ఇప్పుడు దీని మొత్తానికి సరిపడా మనం ఉప్పుని ఒక స్పూన్ దాకా వేసుకుందాము. అన్నీ కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ టమోటా మిశ్రమం మొత్తాన్ని కూడా వేయండి. టమోటా పేస్ట్ వేయటం వల్ల దోశ టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. ఈ దోశ పిండిని మరీ మనం రవ్వ దోశ పిండి అంత జారుడుగా కలపకుండా, దోశ పిండి అంత గట్టిగా కలపకుండా కలుపుకోవాలి. ఉండలు మాత్రం ఎక్కడా లేకుండా ఇలాగా ఒక చిన్న విస్కర్ని తీసుకొని మొత్తం అంతా కూడా బీట్ చేస్తూ కలపండి. కన్సిస్టెన్సీ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి మీ దగ్గర ఉంటే ఒక నాలుగైదు రెబ్బల కొత్తిమీర ఆకుని చల్లుకోండి. అక్కడక్కడ తగులుతూ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి దోశల పిండి ప్రిపేర్ అయిపోయింది. ఇది నానబెట్టాల్సిన అవసరము లేదు, పులియబెట్టాల్సిన అవసరము లేదు. దోశల పెనం బాగా కాలేలాగా కాలనివ్వండి. కాలిన తర్వాత మీరు ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పిండిని ఇలాగ జస్ట్ పోర్ చేయటమే, మనం దోశలాగా రుద్దాల్సిన అవసరం లేదు. రౌండ్గా దీనికి షేప్ కూడా ఏమీ అవసరం లేదండి. అప్పుడే పెళ్ళిళ్ళైన వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా ఎవరైనా ఈ దోశని ఈజీగా ప్రిపేర్ చేసేయగలుగుతారు. దోశకి సరిపడా ఒక స్పూన్ నూనెను కానీ నెయ్యిని కానీ మీ రుచికి తగినట్టుగా వేసుకొని దోశ అంతా కూడా ఒకవైపు బాగా కాలేలాగా కాలనివ్వాలి. తర్వాత వేరే వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా బాగా కాలిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే. చూడండి దోశ ఎంత ఈజీగా వస్తుందో అసలుకి. ఒకవైపు అంతా కూడా క్రిస్పీగా కాలింది. ఈ దోశ స్పెషాలిటీ ఏంటంటే మనం మెత్తగా కావాలంటే మెత్తగా కాల్చుకోవచ్చు, క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా కాల్చుకోవచ్చు. ఇలాగ మధ్యలోకి మడత పెట్టుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే. పల్లి చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ అంతదాకెందుకో ఆవకాయ కారం వేసుకొని తిన్నా అద్భుతంగా ఉంటుంది. ఈ రెసిపీతో పాటుగా కుక్కర్లో ఈజీగా సాంబార్ ఎలా పెట్టుకోవాలో కూడా చూపించానండి. ఒక్కసారి చూడండి, మీకు కూడా నచ్చుతుంది.
కరెక్ట్గా టైం నోట్ చేసి పెట్టుకోండి. ఏడు నిమిషాల్లో మనం సాంబార్ పెట్టుకోవచ్చు. అది కూడా ఘుమ ఘుమలాడిపోతూ ఉంటుంది. సాంబార్ పౌడర్ని కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక్కసారి నేను చెప్పిన విధంగా సాంబార్ పెట్టి చూడండి. టైం ఎక్కువ తీసుకోదు, అలాగే టేస్ట్లో అసలు దీన్ని మించిన టేస్టే ఉండదు. సాంబారు అంత బాగుంటుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయకుండా క్విక్గా చేసుకునే సాంబార్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మాధురినండి, welcome to crazy recipes. ముందుగా సాంబార్కి ఇక్కడ నేను ఒక కప్పు కందిపప్పును తీసుకొని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసేసి మళ్ళీ కందిపప్పులోకి నీళ్ళని యాడ్ చేసుకొని ఇలాగా ఓ పక్కన పెట్టుకున్నాను. వీటితో పాటుగా ఇక్కడ నేను సాంబార్లోకి వేయాల్సిన కూరగాయ ముక్కలన్నింటినీ కూడా రెడీ చేసుకున్నాను. ఇక్కడ నేను ఉల్లిపాయ, మునక్కాయ, సొరకాయ, అలాగే టమోటా, మన దగ్గర ఏ అయితే కూరగాయ ముక్కలు ఉంటాయో వాటితోనే సాంబార్ పెట్టుకోవచ్చు. ఏదైతే మనం కందిపప్పు కడిగి పెట్టుకున్నామో అదే మూత మీద ఇప్పుడు నేనేదైతే వెజిటబుల్స్ తీసుకుంటున్నానో ఆ కూరగాయ ముక్కలన్నిటినీ కూడా ఆ మూత మీద పెట్టేసుకుందాం. ఈ మొత్తాన్ని కూడా మనం డైరెక్ట్గా అన్నం గిన్నెతో పాటుగానే ప్రెషర్ కుక్కర్లో పెట్టేసుకోవచ్చు. అన్నము అయిపోయిద్ది, అలాగే మనకి పప్పు ఉడికిద్ది, అలాగే సాంబార్కి తీసుకున్న ముక్కలన్నీ కూడా చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. ఇక్కడ నేను మా ఇంట్లో పన్నెండు లీటర్ల కుక్కర్ ఒకటి ఉంటుందండి. ఈ కుక్కర్లోనే నేను రోజు డైలీ ఇలా మళ్ళీ స్టీల్ గిన్నె ఎక్స్ట్రా పెట్టి అన్నం వండుకుంటాను. దీని మీదే ఇప్పుడు మనం తీసుకున్న ఈ పప్పు అలాగే ఆ కూరగాయ ముక్కలు మొత్తాన్ని కూడా నెమ్మదిగా దీని మీదకి ప్లేస్ చేద్దాము. నేను కరెంట్ ఈ కుక్కర్ అడుగున నీళ్ళను కూడా యాడ్ చేశాను. ఇప్పుడు దీని మీద డైరెక్ట్గా మూత పెట్టేసేయండి. మూత పెట్టేసేసి హై ఫ్లేమ్లో మూడు విజిల్స్, అలాగే మీడియం ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ వచ్చేలాగా చూద్దాము. ఈ కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు మనం సాంబార్ పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక అర స్పూను మెంతుల్ని తీసుకుంటున్నాను, అలాగే ఒక స్పూను జీలకర్రని వేస్తున్నాను, అలాగే ఒక రెండు స్పూన్ల ధనియాలను కూడా వేసుకుందాము, అలాగే ఒక స్పూను మినపప్పుని యాడ్ చేద్దాము, చాయ్ మినపప్పు అండి. అలాగే ఒక స్పూను పచ్చిశనగపప్పుని వేసుకుందాము, అలాగే ఒక స్పూను మిరియాలను కూడా వేద్దాము, అలాగే పావు స్పూను పసుపును కూడా వేసుకుందాము. నాలుగు ఎండుమిరపకాయలను కూడా వేసి దీన్ని మనం మొత్తాన్ని కూడా పౌడర్ లాగా తయారు చేసుకోవాలి. దీంట్లోనే ఇక్కడ నేను ఒక నాలుగు రెమ్మల కరివేపాకుని, పావు స్పూను ఇంగువని, వీటన్నిటిని కూడా వేసి ఇలాగా మెత్తగా పౌడర్ లాగా తయారు చేసి పెట్టుకోవాలండి. మనం తీసుకున్న కందిపప్పుకి ఇక్కడ నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజు ఉన్న చింతపండుని తీసుకున్నాను. ఈ చింతపండులోకి నేను వేడి నీళ్ళను, అంటే గోరువెచ్చగా ఉన్న నీళ్ళను వేసేసుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టానండి. నానిపోయింది చింతపండు అంతా కూడా. ఇప్పుడు పిప్పి మొత్తాన్ని కూడా తీసేసి గుజ్జుని సపరేట్ చేసుకుందాము.
ఇవన్నీ మనం తయారు చేసుకునే లోపే మనకి చక్కగా అన్నము, పప్పు, అలాగే పైన పెట్టిన ముక్కలు అన్నీ కూడా కరెక్ట్గా మగ్గిపోయినాయండి. అసలు ఈ ముక్కలు మగ్గటానికి చాలా టైం పట్టిద్ది. ప్రెషర్ పోయాక నెమ్మదిగా కుక్కర్ మూత తీసి తర్వాత ఈ పప్పుని అలాగే ముక్కల్ని పక్కన పెట్టేసుకుందాం. పప్పు చూసారా చక్కగా ఉడికిపోయింది. నేను కావాలనే దీన్ని మెదపట్లేదు, ఎందుకంటే ఎక్కువ మెదిపితే సాంబార్ ఉడికిపోయాక చిక్కగా అయిపోతుందండి. ఇలా ఉంటే మనకి ఉడికి మనకి ముక్కలకి పప్పు అంతా కూడా బాగా పడుతుందన్నమాట. ఈ స్టవ్ మీద వెడల్పుగా లోతుగా ఉన్న గిన్నెని తీసుకోండి. ఈ గిన్నెలోకి ముందుగా మనం ఉడకపెట్టిన ఈ పప్పు మొత్తాన్ని కూడా యాడ్ చేసేయండి. దీంతో పాటు ముందుగా మనం తీసి పెట్టుకున్న ఈ చింతపండు గుజ్జు మొత్తాన్ని కూడా వేయండి. అలాగే ఉడకపెట్టిన ఈ ముక్కలు మొత్తాన్ని, కూరగాయ ముక్కలన్నింటినీ కూడా వేసేసేయండి. ఇప్పుడు దీంట్లోకి అవసరమైన మనం మళ్ళీ వాటర్ని యాడ్ చేసుకోవాలి. పప్పు గిన్నెలో నేను కొంచెం నీళ్ళను వేసి ఆ నీళ్ళు మొత్తాన్ని కూడా వేస్తున్నాను. ఒకసారి అంతా కలిసేలాగా కలపండి. ఇప్పుడు సాంబార్ మొత్తానికి సరిపడా ఇక్కడ నేను కళ్ళుప్పుని వేస్తున్నాను. ఒకటిన్నర స్పూన్ దాకా కళ్ళుప్పు పడుతుంది. మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి, అది కూడా మీరు చేసిన క్వాంటిటీని తగ్గట్టు. అలాగే దీంట్లోకి ఒక పావు స్పూను పసుపుని కూడా వేద్దాము. దీంతో పాటుగా మనం ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను కారాన్ని కూడా వేస్తున్నాను. ఒక అర స్పూను కారాన్ని కూడా వేసుకుందాము. ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు వేయట్లేదండి. సాంబారు నాకు కారం ఫ్లేవర్తోనే చాలా బాగుంటది అనిపిస్తుంది. అలాగే ముందుగా మనం తయారు చేసి పక్కన పెట్టుకున్న సాంబార్ పొడి ఉంది కదా, దాన్ని ఇక్కడ నేను ఒక రెండు పెద్ద స్పూన్లు వేస్తున్నాను. చూడండి, ఇలా వేసేసుకొని ఇంకొకసారి ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు సన్నటి సెగ మీద దీని మొత్తాన్ని కూడా మనం మరగనివ్వాలండి. సాంబార్లోకి సూపర్ టేస్ట్నిచ్చే ఇంగ్రీడియంట్ బెల్లం. ఒకటిన్నర స్పూను బెల్లం వేసుకోండి. టేస్ట్లన్నీ కూడా కరెక్ట్గా బ్యాలెన్స్ అయిపోతాయి. ఈ ముక్కలన్నిటికి కూడా ఉప్పు, కారము, పులుపు, తీపి అన్నీ కూడా పట్టి సాంబార్ మసాలా కూడా ఫ్లేవర్ పట్టి అద్భుతంగా ఉంటుందండి. ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయండి, చక్కగా మరిగిద్ది. లాస్ట్ అండ్ ఫైనల్ ఒక గుప్పెడు కొత్తిమీరకు దండిగా వేయండి. అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేయండి. కరివేపాకు ఎప్పుడైనా కానీ సాంబార్లో కానీ రసంలో కానీ ఇలాగా పచ్చి కరివేపాకు అంటే వేపకుండా తాలింపులో వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందాక చూసారా మీకు పప్పు పప్పుగా కనిపించింది. ఇప్పుడు మనకి సాంబార్ మొత్తం ఉడికిపోయి పప్పు ఏమి ఉండదండి. కరెక్ట్ కన్సిస్టెన్సీలో మొత్తం ఉడికిపోయిద్ది. మనం గెరిటను తిప్పుతూనే ఉంటాం కదా, సరిపోతుంది. ఇప్పుడు సాంబార్లోకి సూపర్ ఫ్లేవర్నిచ్చే పోపును వేసుకుందాము. ఇక్కడ నేను ఒక మూడు స్పూన్ల నూనెలోకి పావు స్పూన్ ఆవాల్ని, పావు స్పూన్ జీలకర్రని వేసి వేపుతున్నాను. దీంట్లోకే ఇక్కడ నేను ఒక రెండు ఎండుమిరపకాయల్ని ఇలాగ తుంపి వేస్తున్నాను. అలాగే ఒక చిటికెడు ఇంగువను కూడా వేసుకుందాము. ఇంగువ తాలింపు వేసి మనం లాస్ట్ అండ్ ఫైనల్ సాంబార్లోకి కలిపేసేసేయటమే.
చాలా క్విక్గా తయారు చేసుకోవాలి సాంబార్ అనుకున్నప్పుడు ఈ ప్రాసెస్ మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. సాంబార్ పౌడర్ ఒక్కటి మీరు కొంచెం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే సాంబార్ చేయటం పెద్ద పనేమీ కాదు. చూడండి, ఘుమ ఘుమలాడిపోయే సాంబార్ మనకి తయారైపోయింది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయటం అస్సలకి మర్చిపోవద్దు. మీరు కామెంట్ చేస్తే నాకు నిజంగా హ్యాపీగా ఉంటుంది. అక్క ఈ వంట నాకు చాలా బాగా కుదిరింది అని చెప్తే. అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.